దేశంలో మోడీ హవా నడుస్తోందని ఆదిలాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి నగేష్ అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బీజేపీని భారీ మెజారిటీతో ప్రజలే స్వచ్ఛందంగా గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ప్రచారం సమయంలో ప్రజలు బీజేపీకే ఓటు వేస్తామని చెబుతున్నారని ఆయన అన్నారు. తనతో పాటు రాష్ట్రంలో పన్నెండు సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న నగేష్తో మా ప్రతినిధి సత్యనారాయణ ఫేస్ టు ఫేస్.
రాజకీయ పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు మనతో పాటు బీజేపీ అభ్యర్థి గోడం నాగేష్ గారు ఉన్నారు. ఆయన మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల స్పందన?
అంటే ప్రచారము చాలా ముమ్మరంగా ఆయా గ్రామాలలో ప్రజలందరూ చాలా స్వాగతిస్తా ఉన్నారు, బ్రహ్మరథాలు పడతా ఉన్నారు. వాళ్ళకి వాళ్ళే మేము చెప్పకున్నా కూడా భారతీయ జనతా పార్టీకి పువ్వు గుర్తుకు ఓట్లు వేయాలి, దేశం సురక్షితంగా, సుభిక్షంగా, పటిష్టంగా, ఆర్థిక సమర్థవంతమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి మోడీ గారు ఈ దేశానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి ప్రజలే అంటా ఉన్నారు. మేము ఎక్కడ పోయి మా యొక్క స్పీచ్ మొదలు పెడితే, ఉపన్యాసం మొదలు పెడితే పాయింట్స్ అన్ని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇక అంతకంటే ఇక ఇది లేదు, ఎందుకంటే వాళ్ళే చెప్తా ఉన్నారు ఏ విధమైన కార్యక్రమాలు చేసిందో, ఏ విధంగా చేయబోతున్నారు అనేది ప్రజలే, ఓటర్లే చెప్తున్నారు. కాబట్టి చాలా బ్రహ్మాండంగా మా ప్రచారంతో పాటుగా స్థానికమైనటువంటి పూర్తిగా అందరు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఇందాక చెప్పినట్టుగా అంటే కులాలు కాకుండా, ప్రాంతాలు కాకుండా, లేకపోతే సామాజిక వర్గాలు కాకుండా అన్ని వర్గాల యొక్క ప్రజలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని, మోడీ గారి నాయకత్వాన్ని కోరుతా ఉన్నారు.
ఓకే, పార్లమెంటు రాష్ట్రంలో పార్లమెంటు సెగ్మెంట్లో పదిహేడు స్థానాలలో పదిహేను కైవసం చేసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఆయన ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లోనే ఆయన మాటలు విన్నాం. మేము ఆరు గ్యారంటీల్ని మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టబద్ధత కల్పిస్తామని చెప్పినటువంటి మాట ఏమైంది? డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తాము అని చెప్పినటువంటి మాట ఏమైంది? అదే మా దగ్గర రైతు బంధు ఇస్తామనేటువంటి మాట ఏమైంది? అది ముందు సమాధానం చెప్తే, ఎందుకంటే పదిహేను గెలుస్తా అని అనేటోడు మరి అలాంటప్పుడు ఏం చెప్పాలి, నాకు ఇవ్వండి నేను నిధులు తీసుకొస్తా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. అంటే నీకు ఆల్రెడీగా ఇక్కడ సీట్ ఇచ్చాం కదా, నీ కుర్చీలో కూర్చోబెట్టాం కదా, మరి ఏ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి నీకు అప్పుడు తెలియదా? ఆర్థిక పరిస్థితి చూసే కదా నువ్వు వాగ్దానాలు చేసేది, దాన్ని ముందు నువ్వు ఇది చేసుకో. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ పన్నెండు స్థానాలు గెలవబోతా ఉంది. ఇంకా ప్రయత్నం చేస్తే పదహారు వరకు కూడా వచ్చేస్తాయి.
లాస్ట్ ఆఖరిసారిగా చెప్పండి సార్, నామినేషన్ ఎప్పుడు వేయబోతున్నారు? నామినేషన్ ముఖ్య అతిథిగా ఎవరు?
నా యొక్క నా యొక్క నామినేషను ఈ ఇరవై నాలుగు నాడు ఒంటి గంట రెండు గంటల మధ్య ఉంటా ఉంది. ఇంకా విఐపి ఇంకెవరు ఫైనల్ కాలేదు, రేపు ఎల్లుండి ఫైనల్ అవుతుంది.
భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే నరేంద్ర మోడీ రావాల్సిందే. నరేంద్ర మోడీ వస్తేనే ఆ భారతదేశం సుభిక్షంగా ఉంటుందని తెలంగాణ పార్లమెంటు సెగ్మెంట్ లో పదిహేడు స్థానాలకు గాను పన్నెండు స్థానాలు గెలిచి తీరుతామంటున్నారు గోడం నాగేష్. కెమెరామెన్ ప్రేమ్తో సత్యనారాయణ, సిక్స్ టీవీ, ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్.